నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. యూసఫ్ కార్గోలో ప్రస్తుతం స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే యూసఫ్ కార్గోలో ఎటువంటి ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఏవీ లేవన్నమాట. మీరు పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వీసాలకు సంబంధించి ఉప ప్రధానమంత్రి గారు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో వీసా కువైట్ ప్లాట్ఫామ్ను ప్రారంభించామని చెప్పేసి, కువైట్ వీసా అని చెప్పేసి, వీసా కువైట్ అని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ను ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. 5 వారాల క్రితం ప్రారంభించిన వీసా కువైట్ ప్లాట్ఫామ్ ద్వారా రుజుము చెల్లించి ఇంట్లోనే కూర్చొని దరఖాస్తు చేసుకునే సదుపాయం ఉందని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. అలాగే గతంలో మనం చూసుకుంటే ఆఫీసుల చుట్టూ తిరిగి డాక్యుమెంట్లన్నీ జిరాక్స్ చేసుకొని ఇంకొక ఆఫీస్కు ఇంకొక ఆఫీస్కు, అలాగే అప్లై చేసిన తర్వాత టైపింగ్ అన్నీ, ఈ గందరగోళాలన్నీ ఏవీ లేకుండా మీరు ఇంట్లో కూర్చొని మీ మొబైల్లోనే ఆన్లైన్ ద్వారా తగినంత రుజుము చెల్లించి వీసా కోసం అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి, వీసా అప్లై చేసిన కొన్ని రోజుల్లోనే మనం చూసుకుంటే మనకు చేతికి ఈ వీసా వస్తుందని చెప్పేసి, అంటే ఎలక్ట్రానిక్ వీసా వస్తుందని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. ఇక పైన మీరు మీ ఇంట్లోనే కూర్చొని మీ యొక్క డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అప్లోడ్ చేసేసి దానికి సంబంధించిన సమాచారం అంతా మీరు సరిగ్గా అందించగలిగితే మా యొక్క టీం ఏదైతే ఉందో, వీసా వ్యవస్థకు సంబంధించిన టీం ఏదైతే, డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అన్నీ పరిశీలించిన తర్వాత త్వరగా వీసాలు జారీ చేస్తారన్నమాట. ఏవైనా డాక్యుమెంట్లు తప్పుంటే కానీ వీసా జారీ ఆలస్యం అవుతూ ఉందని చెప్పేసి, కాబట్టి వీసా అప్లై చేసే ముందు అన్ని డాక్యుమెంట్లు, అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయా లేదా అని 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు వీసా కోసం అప్లై చేయాలని చెప్పేసి అధికారులు కూడా తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి ఆఫీసుల చుట్టూ తిరగకుండా మీరు ఇంట్లోనే కూర్చొని వీసా కోసం అప్లై చేసుకోవచ్చని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. అలాగే ప్రస్తుతం 52 దేశాల ప్రజలకు వీసా ఆన్ అరైవల్ అందుబాటులో ఉందని చెప్పేసి ఆయన ప్రకటించారు. ఈ 52 దేశాలు ఏంటనేది నేను గతంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది. అలాగే ఎవరికైనా తెలియకుండా ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ 52 దేశాలు ఏంటనేది తప్పకుండా అయితే మీకు వీడియో చేసి పెడతాను. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ మన యొక్క మొబైల్లో మన ఇంట్లోనే కూర్చొని వీసా కోసం అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.